రావులపాలెంలో సెంటర్లో సువార్త చేయడం చాలా బాగుంది. మీకోసం ఒక విషయం విన్నాను నేను, మీరు బ్రాహ్మణ కుటుంబం నుంచి రక్షించబడ్డారని చెప్పేసి అంటున్నారు, నిజమేనా?
రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. నేనైతే బ్రాహ్మణ కుటుంబంలో పుట్టాను. నేను నా వయసు ఇరవై సంవత్సరాలు ఉన్నప్పుడు ఈ లోక సృష్టించిన దేవుడు నన్ను ఒక వెలుగుగా దర్శించి, నీకు సహాయం చేయవాడిని నేనే, నేనే నీకు సహాయం చేయవాడినని ఆ దేవాదేవుడు నన్ను ఏ రోజైతే పిలిచారో ఆ రోజే నా మత గ్రంథాలు, ఆ సిద్ధాంతాలు సమస్తమును విడిచిపెట్టి, అందరూ నన్ను ద్వేషించిన, అందరూ నన్ను దూషించిన మా కులాన్ని, మా యొక్క మతాన్ని విడిచిపెట్టి యేసుక్రీస్తు నిజమైన దేవుడని, ఆయనే సర్వ సృష్టికర్త అని ప్రకటించడానికి ఈ విధంగా సహోదరులతో కలిసి వచ్చాను. అందుబట్టి చాలా సంతోషంగా ఉంది. జీవితకాలం అంతా కూడా ఆయనే దేవుడని ప్రకటిస్తాను. అలాగే ఎంతో మంది మా బ్రాహ్మణ్స్ యేసు నిజమైన దేవుని నమ్మారు, రక్షణలోకి వచ్చారు. వారు కూడా ఎన్నో సంఘాలు కట్టి ఇప్పుడు ఆయనే నిజమైన దేవుడు, ఆయన నామంలో రక్షణను ప్రకటించారు. Thank you Lord, thank you.
Thank you brother, చాలా వందనాలు. దేవుడు నిజమైనటువంటి రక్షణ తెలుసుకున్నాం. ఈ యొక్క ఆశీర్వాదం మీ కుటుంబం అంతటికి వర్తిస్తుంది. వారి కోసం ప్రార్థించే యేసు ఒక్కడే దేవుడు ప్రపంచానికి. ఈ సత్యం చాలా మంది తెలియాలి. ప్రభు నిన్ను అద్భుతమైన సాధనంగా వాడుకుంటాడు.